ఈరోజు మన అందరికీ తెలిసినటువంటి ఋతువులు, వాటి పేర్లు, ఏ ఏ ఋతువులు ఏ ఏ నెలలలో వస్తాయో ఒక్కసారి తెలుసుకుందాం. మొత్తం ఋతువులు 6. ఒక్కొక్క ఋతువుకి రెండేసి మాసాలు వస్తాయి. చైత్ర వైశాఖ మాసాలు వసంత ఋతువు, జ్యేష్ఠ ఆషాఢ మాసాలు గ్రీష్మ ఋతువు, శ్రావణ భాద్రపద మాసాలు వర్ష ఋతువు, ఆశ్వయుజ కార్తీక మాసాలు శరత్ ఋతువు, మార్గశిర పుష్యమాసాలు హేమంత ఋతువు, మాఘం ఫాల్గుణం మాసాలు శిశిర ఋతువు. ఈ విధంగా 6 ఋతువులు రెండేసి మాసాలకి చొప్పున ఒక్కొక్క ఋతువు వస్తుంది. మరి ఏ ఏ కాలాల్లో ఏ ఏ నెలలు వస్తాయో కూడా తెలుసుకుందాము. కాలాలు మొత్తం 3గా విభజించారు. ఒక్కొక్క కాలానికి 4 మాసాలు వస్తాయి. వేసవి కాలంలో చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ మాసాలు వస్తాయి. అలాగే శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక మాసాలు వర్షాకాలంలో వస్తాయి. మార్గశిర, పుష్య, మాఘం, ఫాల్గుణ మాసాలు శీతాకాలంలో వస్తాయి. ఇప్పుడు మనం ప్రస్తుతం జ్యేష్ఠ మాసంలోకి అడుగు పెట్టాము. గ్రీష్మ ఋతువు మనకి ఇప్పుడు నడుస్తోంది. ఈ రోజు నుంచే గ్రీష్మ ఋతువు ప్రారంభమైంది.